ఫ్రెండ్స్, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నాకు వచ్చిన మంచి ఆలోచనతోటి ఈరోజు పేద పిల్లలకు భోజనము అందించగలిగాను. దేవుని దయతోటి ఈరోజు పేద పిల్లలకు భోజనం అందించాను. చాలా సంతోషంగా ఉంది. రో రో ప్రతిరోజు మనం మూడు పూట్ల చక్కగా భోంచేయగలుగుతున్నాం. కానీ ఇలాంటి పేద పిల్లలకు ఒక పూట కూడా సహాయం లేక, భోజన సదుపాయం లేక ఆకలితో అలమటించే రోజులు ఎన్నో ఉంటాయి. కాబట్టి దేవుడు మనకిచ్చిన శక్తిలో కొంత మనము ఆదరణ కలిగి ఉండి ఇలాంటి పేద పిల్లలకు భోజనం అందించగలిగితే నిజంగా అదే నిజమైన పుణ్యం అని భావించుకుంటున్నాను. మీరు కూడా మీ పుట్టినరోజులు లేకపోతే ఇంట్లో ఏదన్నా మంచి శుభకార్యాలు జరిగేటప్పుడు ఇలాంటి పేద పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. పేద పిల్లల కడుపు నింపండి, వారికి అన్నదానం చేయండి. సమాజంలో మనమున్నాం అనే ధైర్యం వాళ్ళకి కలిగించండి. మనలాంటి వాళ్ళు ఇలాంటి పేద పిల్లల దగ్గరికి వెళ్ళి వారికి చక్కగా ఇలాంటి భోజనం అందించగలిగితే, భరోసా ఇవ్వగలిగితే, మనం అండగా ఉండగలిగితే సమాజంలో మేము అనాథలం కాదు, మాకు సాటి మనుషులు సహాయంగా ఉన్నారనే ధైర్యము వాళ్ళలో నిండి ఉంటుంది. కాబట్టి మీ వంతుగా ఎప్పుడైనా మీరు చేయదలిచిన సహాయాన్ని చేయదలుచుకుంటే ఎక్కడైతే అనాథ పిల్లలు ఉంటారో, ఎక్కడైతే అనాథాశ్రమాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి మీ వంతు సహాయంగా పేద పిల్లలకు సహాయం చేయండి. మీ కుటుంబంలో మీరు ఏదైనా కార్యం జరిగినప్పుడు ఎంతగా సంతోషిస్తారో వారికి సహాయం అందినప్పుడు కూడా వాళ్ళు కూడా అంతే సంతోషిస్తారు. ఈ విషయాన్ని ఒకసారి ఆలోచించి చక్కగా ఇలాంటి భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి పేద పిల్లలకు సహాయపడండి, పేదవారికి అండగా ఉండండి. మనకు పరిచయం లేని వాళ్లకు వారి నుంచి ఏమీ ఆశించకుండా మనం సహాయం చేయడమే నిజమైన పుణ్యం. అంతేగాని మన దగ్గర ఉన్న డబ్బుతోటి మన కడుపు నింపుకుంటే, మన బంధువుల కడుపు నింపితే, మన సహోదరులు అలాగే ఫ్రెండ్స్ కడుపు నింపితే కాదు. బాధ్యత కలిగి ఉండాలి. కానీ సమాజంలో మన సమాజంలో ఇలా ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉంటారు, వారికి మనం సహాయం అందించాలి. కాబట్టి మీరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మనుషులుగా అందరం అందరం బాగుండాలి, అందరితో మనం ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్దేశాన్ని కలిగి ఉండండి. చక్కగా సహాయ సహకారాలు ఇలాంటి పేదవాళ్ళకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రమేష్.